వాడు ఇక్కడి నుంచి ఐర్లాండ్ పోయిన తర్వాత వాడికి కొలైటిస్ వచ్చింది.
ఓకే.
4 సంవత్సరాలు అయింది. ప్రాబ్లం ఏమంటే ఒక ఇంజెక్షన్ ఇస్తే 4 నెలలు ఆగుతుంది. ఇండియాకి వచ్చి ఆ ఇంజెక్షన్ తీసుకోవాలంటే 1,00,000 రూపాయలు ఒక ఇంజెక్షన్. ఐర్లాండ్లో ఉంటే సోషల్ సెక్యూరిటీ ఉంటుంది, గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది. దానివల్ల వాడు ఇండియాకి రావట్లేదు. నవ్వే విషయం కాదండి. ఇండియాకి వస్తే కనుక 1,00,000 రూపాయలు అవుతుంది. వాడు సంవత్సరానికి 3.5-4 లక్షల రూపాయలు డబ్బులు పెట్టాలి. సంవత్సరానికి 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలంటానని చెప్పి అక్కడైతే ఫ్రీగా ఉంటుందనే దాంతో వాడు ఇండియాకి రావట్లేదు. So what is the problem, solution for this colitis?
Sir మనం అక్కడ పోతూ చూపించాను, అది పుడిక, పొలేట్ పుడిక, దాన్ని తెలుగులో ఏమంటారు? కాదు కాదు, గడ్డ ఒకటి, ఆ పువ్వులు ఉన్నాయి. పొలిటా పుడిక అని అక్కడే ఉందండి ఒక చెట్టు. దాని కషాయం తాగితే గుదద్వారపు రోగాలన్నీ, అది కొలైటిస్ కానీ, క్రాన్స్ డిసీజ్ కానీ, క్యాన్సర్ కానీ ఒక 6 వారాల్లో సర్దుకునేస్తుంది. దానికి తోడు సామెలు, అరికలు ఎక్కువగా తినాలి. చమురు అంటే ఆముదం ఆకు, జామ ఆకు, కానగాకు, ఇవన్నీ గుదద్వారపు రోగాల్ని అద్భుతంగా బాగు చేస్తాయన్నమాట.
ఆముదము, జామ,
ఆముదము, జామ, కానుగ, anus problems,
even the Crohn's disease కూడా సేమ్.
క్రాన్స్ డిసీజు, గుదద్వారపు క్యాన్సరు, కొలైటిస్, ఇవన్నీ మామూలుగా వాళ్ళు ఇచ్చేది స్టెరాయిడ్ ఇంజెక్షన్స్. ఆ 1,00,000 రూపాయలు అనేది actually it's a bogus thing. Actually it doesn't cost more than 5 rupees. All these steroids, <laughs> I'm telling you, they don't cost more than 5 rupees, but they make it. It's a chance. సంపాదించండి, 1 లక్ష 2 లక్షలు అనేది. వాళ్ళు ఐర్లాండ్లో అయినా ఇక్కడైనా అంతే డబ్బులు తీసుకుంటారు. వాళ్ళకి అక్కడ సోకాల్డ్ సోషల్ సెక్యూరిటీ ఏదో ఒక పథకం కింద స్కీములు స్కాములు అంతాను, ఇంకేమీ లేదు.
రెండోది is regarding వ్యవసాయం గురించి.
చెప్పండి.
ఈ చుట్టుముట్టు ప్రాంతాలలో ఎక్కువ పత్తి లేదంటే మొక్కజొన్న వేస్తారు.
అవునండి.
ఇంటర్ క్రాపింగ్ కింద ఇంట్రడ్యూస్ చేయడానికి పత్తిలో ఏ పంట, పత్తి we can't stop and వేరే వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేసి జనాలకు చెప్పాలని అంటే కనుక, సో ఇంటర్ క్రాపింగ్ కింద ఇంట్రడ్యూస్ చేయడానికి చిరుధాన్యాలలో అంటే ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నారు, ఈ మా పక్కలోనే పత్తి పండించేవాళ్ళు. సో దాంట్లో అంటే టు స్టార్ట్ విత్ ఎట్లా చేయాలని చెప్పాను, అంటే ఇంటర్ క్రాపింగ్ దేనితోటి మిల్లెట్స్ వేస్తే ఉంటుంది, ఏ కాంబినేషన్లో?
అండుకొర్రలు is one of the best inter crop సిరిధాన్యాలండి. Course ఆర్కలు అతి అద్భుతమైనవి. అంటే ఆర్కలు ఏ పంటకైనా కానీ మిక్స్డ్ క్రాపింగ్ కానీ ఇంటర్ క్రాపింగ్లో వేయచ్చు. అరికల్లో ఒక అద్భుత గుణం ఏమిటంటే పందులు వేరే జంతువులు వచ్చి అరికలను ముట్టవు అనమాట. ఇన్ఫ్యాక్ట్ మీరు మధ్యలో మేము గాంజా పెంచుకోవాలి అనుకున్నారనుకోండి, చాలామంది ఇప్పుడు అదే చేస్తున్నారు. ఇప్పుడు అందరూ చట్టాలే కదా, తంబాకు, గాంజా. ఇప్పుడు మా హిమాలయ బయలుసీమల్లో ఇప్పుడు వందల వేల ఎకరాలు గాంజాలు పెంచుతున్నారు. ఎప్పుడు కాలిఫోర్నియాలో గాంజా లీగల్ అన్న చెప్పిన తర్వాత మొత్తం మన భారతదేశంలో అడవుల్లో అందరూ పెంచుకుంటున్నారు అక్కడికి పంపించేదానికి. This is all big rackets. Anyway, మీరు గాంజా పెంచుకోవాలనుకున్నారనుకోండి, ఆ పందులు ఈ పందులు వస్తే అంత నాశనం చేస్తున్నాయి అనుకోండి, ఏంట్రా వీడు మంచి ఆరోగ్యం గురించి చెప్పండి అంటే గాంజా ఎలా పెంచుకోవాలని చెప్తున్నాడు అనుకున్నా. చుట్టూ 15 అడుగులు అరికెలు పెంచితే ఏ ఇబ్బంది లేకుండా మధ్యలో ఈ క్రాప్ ప్రొటెక్షన్ అవుతుంది మీకు. అంటే ఏది రాదనమాట. In fact even diseases will not come, ఏవి రావన్నమాట. అరికలు అంత అద్భుతమైనటువంటి.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.